హాయ్ హలో అందరికీ, welcome back to my channel Manthena Sravanthi. ఈరోజైతే మనం high protein food పెసర్లు పెసరపప్పుతో గారెలు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మనం పెసర్లని ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. నేనైతే పెసర్లని సాయంత్రం నానబెడుతున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. నేను ఒక గ్లాస్ పెసర్లు ఒక ఒక గ్లాస్ పెసరపప్పు రెండు తీసుకున్నాను. వాటిని నాన నైట్ నానబెట్టేసుకున్నాను. పొద్దున కడిగేసి మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. మనం ఇలా నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకోవడం వల్ల పెసర్లు మంచిగా నానిపోతాయి. మీకు దూరం నుండి కనిపిస్తుందా? పెసర్లు పెసరపప్పు రెండు ఉన్నాయి. అదొక గ్లాస్ ఇదొక గ్లాస్ తీసుకున్నాను నేను. దాన్ని మెత్తగా బరక బరకగా మొత్తం పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు, మనకు బజ్జీలు బాగా మెత్తగా అయిపోతాయి. కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆరు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ అందులో వేసుకోవాలి మనం. మరి ఒక్కొక్కసారి మిక్సీ చేయడానికి పిల్లలు మనం తురిమి వేసుకుంటే పిల్లలు అవి మొత్తం తీసేస్తారు కదా. ఇలా మనం కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల బాగుంటుంది, పిల్లలు తీయడానికి కూడా వీలు ఉండదు కదా. నేనైతే ఇలా ఇలానే చేస్తాను. ఒక ఉల్లిగడ్డ కూడా వేసేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని మొత్తం పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వంట సోడా కొంచెం వేసుకోవాలి, చిటికెడు. తర్వాత తగినంత సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం క్రిస్పీనెస్ కొరకు బియ్యపిండి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం ఏం పర్లేదు, బాగుంటుంది బియ్యపిండి వేయడం వల్ల. దాన్ని మొత్తం మనం కలిపేసుకోవాలి అన్నీ కలిసేటట్టు. పెసర్లలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పెసర్లు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇలా మనం స్నాక్ ఐటెం చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడినంత. తర్వాత మనం ఇలా కొంచెం పిండిని తీసుకొని వడల్లా ఒత్తుకొని వేసుకోవాలి.
నేనైతే ఇలా పిండి మొత్తాన్ని వడల్లా వేసేసుకొని రెండు రెండు వైపులా కాల్చేసుకోవాలి మంచిగా. ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేదాకా కాల్చుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఎంతో రుచికరమైన హెల్దీ అయిన వడలు రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి, కామెంట్ చేయండి. manthena.sravanthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.